మిథున రాశిలో గురుగ్రహ సంచారము, ద్వితీయంలో రవి బుధులు, తృతీయంలో కుజుడు కేతువు, వ్యయ స్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో శని, భాగ్యస్థానంలో రాహువు. విదేశీ ప్రయత్నాలలో అనుకోని నూతన మార్పులు ఏర్పడతాయి. విదేశాలలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలలో కలుసుబాటు అవుతుంది. అంటే మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా, మీకు సహకరించే వ్యక్తుల ద్వారా, మీరు పెట్టే ఎఫర్ట్ ధనం ద్వారా మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. ఎవరైనా కన్సల్టెన్సీ కావచ్చు, ఇతరితర వ్యక్తులు మీకు సహకరించి మీకు కాస్తంత హామీ ఇస్తే చెయ్యాలా లేదా అన్న ఆలోచన అవసరం లేదండి. నిస్సందేహంగా మంచి ప్రయత్నం చేయండి, అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా ఒడిదొడుకులను ఎదుర్కొంటున్నప్పటికీ అనుకూలంగా అన్ని విధాలా మీకు పనులు కలిసి వస్తాయండి. మీరు పనులు చేయకూడదని మీకు రాకుండా, మీ చేతి దాకా ఫైల్ రాకుండానే కాలక్షేపం చేస్తూ మిమ్మల్ని పై అధికారుల ముందర ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. వాస్తవానికి ఆ ఫైల్స్ లోనే ఏదో ఇష్యూ ఉంటుంది. అంటే మీ దాకా వచ్చి మీరు చూసి వాళ్ళతో నేను తిరస్కరిస్తున్నానని మీ దాకా రాకుండానే అక్కడ వేరే వాళ్ళు వాళ్ళు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అన్నట్టుగా పై అధికారుల ముందర మాత్రం మీరు ఏ ఇబ్బంది పడకుండా ఉంటారు. అంటే నా దగ్గరికి రాలేదు, ఎలాగో అందులో లోపాలు ఉన్నాయని ఆ తర్వాత తెలియటము, ఇదంతా టైం పట్టినప్పటికీ కూడా మీకు ప్రయోజనాలే ఎక్కువగా ఏర్పడతాయి. వ్యాపార సంబంధమైన విషయాలలో చిన్న చిన్నగా అడుగులు వేయాలి. తక్కువ స్థాయిలో అంటే తక్కువ బడ్జెట్ నిర్ణయాలు తీసుకోవాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఒక వస్తువు తీసుకొచ్చాము, అది అమ్మిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తీసుకొద్దాము, 25, 30, 100 ఇలా స్టాక్ పెట్టుకోవద్దు, అంత రిస్క్ మనం చేయలేము అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు వృత్తి నిమిత్తం మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడతాయి. షేర్ మార్కెట్లు, షార్ట్ కట్లు ధనం సంపాదించడము, గ్యామ్లింగ్, ఇతరితర అంశాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఆర్థిక సమస్యలు ఉండి ఉండొచ్చు, ఆ నిస్సందేహంగా అందరికీ ఉంటాయండి, 90% మందికి ఉన్నాయి, అందులో మీరు ఒక్కళ్ళే ఏమీ కాదు. కానీ మనం ఏదైతే అధర్మ మార్గం ఉందో, ఈ షార్ట్ కట్ విధానం ఉందో, తద్వారా మనకు లాభం వచ్చినా కూడా అదంతా పాపపు సొమ్మే, లాభం వచ్చే అవకాశమే లేదు. అసలు ఒకవేళ వచ్చినా అది రెండోది అది ఉపయోగపడదు.
అది మనం తినటం ద్వారా, మన పిల్లలకి ఇవ్వటం ద్వారా ఏ ఉపయోగం ఉండదు. తద్వారా జరిగేదంతా కూడా నష్టమే. ఇది గ్రహించి మెలగండి. కొంతమంది రాబోయే రోజుల్లో మీ దగ్గరకు వచ్చి ఇలా ప్రయత్నం చేస్తే బాగుంటుంది, మీరు ఇలా చెయ్యొచ్చు కదా, లేకపోతే నేను మీకు సహాయం చేస్తాను, మీ డబ్బులు ఇవ్వండి, ఈ రకమైనటువంటి ఆలోచనలు, ఈ రకమైనటువంటి సలహాలు, మాటలు మీరు వినే అవకాశం ఉంటుంది. వీటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. మీ డబ్బులు సురక్షితంగా ఉంటాయి. మనస్తాపానికి గురయ్యే విధంగా కొంతమంది ప్రవర్తన లోపాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఎంత వైద్యం ఇప్పించినప్పటికీ, రీహాబిలేషన్ సెంటర్ తీసుకెళ్ళినప్పటికీ స్వచ్ఛందంగానే వాళ్ళకి ఏ ఒపీనియన్ లేదు, వాళ్ళకి అసలు మారాలన్న ఒపీనియనే లేదు, వాళ్ళకి కలిసి ఉండాలన్న ఆలోచనే లేదు. ఎంతకాలం అని చెప్పనని మనం గుర్రాన్ని నీళ్ల దాకా తీసుకెళ్ళగలుగుతాము, చెరువు దాకా తీసుకెళ్ళగలుగుతాము, మనం తాగించలేకపోతున్నామేనని వేదనకు గురవుతారు. పెద్దవాళ్ళని ఆశ్రయించి తాడో పేడో తేల్చేసుకోవాలని, ఒక మంచి నిర్ణయం ఇవ్వమని స్వేచ్ఛ కోరుకునే విధంగా, తాపత్రయపడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు పాటించండి. అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి డైట్ల జోలికి మాత్రం వెళ్ళొద్దు. కాస్తంత ఆహార నియమాలు ఉల్లంఘించి తప్పుదోవ పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం కలిసి వస్తుందండి. పునర్ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పెద్ద కళాశాలలో సీటు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ విద్యలో నూతన అంశాల రీత్యా ఆకర్షణ కలిగి ఉంటారు. టెక్నికల్ విద్యలో కూడా నూతన అంశాల రీత్యా రిస్క్ తీసుకొనైనా కొన్ని చదవాలన్న ఆకాంక్ష కలిగి ఉంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణిదేవి స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.